అందరికీ నమస్కారం అండి. కంకిపాడుకి మూడు కిలోమీటర్ల దూరం రొయ్యూరు వెళ్ళే రోడ్డు అండి ఇది. ఈ పక్కన డొంక, నలభై అడుగుల డొంక, అది మెయిన్ రోడ్డు, బస్ రూట్ అది. ఇక్కడ నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇది వెంచర్కి చాలా అనుకూలం. ఇది బస్ రూట్ అవుతుంది త్వరలో, ఇది బస్ రూట్ అవుతుంది. ఎందుకంటే లోపల కాలనీ ఉంది. అక్కడ జేసీబీ వర్క్ జరుగుతుంది చూసారా, అక్కడ జేసీబీ వర్క్ జరుగుతుంది. అక్కడ కళ్యాణ మండపం, పెట్రోల్ బంక్ పడుతుందండి అక్కడ. ఇది ఎకరం కోటి యాభై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. వెంచర్ వేసుకునే వాళ్ళకి ఏంటంటే చక్కగా తూర్పు పడమర మొక్కలు పడతాయండి దీంట్లో. చాలా తక్కువ టైంలో డెవలప్ అవుద్దండి ఇది. దయచేసి ఒకసారి లైవ్లో వచ్చి చూడండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.